సో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి అడుగుదాం.
ఎస్.
ఓకే.
సో ఎండింగ్ అనేది అక్కడ మన కేసుతో ఇచ్చేశారు పోలీస్ స్టేషన్తో.
అవును అవును అవును
సో కొంచెం ఈ మధ్యన ట్రైలర్లో చూసుకుంటే సమ్ మళ్ళీ కేసు ద్వారా ఒక స్పెషల్ పర్సన్ అనేది తీసుకొచ్చారు.
అవును.
సో ఏంటి ఎలా ఉండబోతుంది అనుకుంటారు?
అరే it's good. ఇప్పుడు ఆ ఫస్ట్ సీజన్ హుక్ దగ్గర వదిలేశారు, హుక్ దగ్గర వదిలేశారని నాకు మెసేజ్ చేస్తున్నారు.
ఉమ్. అవును,
హుక్ దగ్గర వదిలేయాలి కదా, అప్పుడే కదా సెకండ్ సీజన్కి వచ్చేది
అవును.
వదిలేస్తేనే ఇప్పుడు దొరికింది ఆ హుక్కు.
అది. యా, సో ఇప్పుడు ఆ ఫస్ట్ ఎపిసోడ్లో you will see ఎవరు ఏంటి హీరోయిన్, అసలు ఆమెకి ఏమైంది ఏంటి అన్నది ఆ ఫస్ట్ ఎపిసోడ్లో ఇది అయిద్ది అవుతుంది.
అవునన్నా, మొత్తం అయిపోయింది.
తర్వాత ఇక we will go forward with the story from the second episode.
um. Yeah.
నాకే నేను ఇంట్రెస్టింగ్, ఎవరా పిల్ల, ఎవరా హీరోయిన్, ఎవరా హీరోయిన్ అని వెయిటింగ్ నేను కూడా.
ఆ.
బట్ సీజన్
సో అంటే నిజంగా చెప్తున్నా, ఒక యాక్టర్కి ఎలాంటి క్యారెక్టర్ కావాలో అలాంటి క్యారెక్టర్ మీకు వచ్చింది.
అవునండి,
స్టార్టింగ్లో చూసుకుంటే జస్ట్ ఒక పని మనిషి అని అనుకున్నాం, కానీ పని మనిషి కాదు, ఇంట్లో మనిషిలా అనిపించింది.
అవును.
అవునవును.
అండ్ సీజన్ టూలో చూసుకుంటే త్రీ ఎపిసోడ్లు పీక్స్ లెవెల్లో ఉందన్నమాట. సో మీకు ఎలా అనిపించింది మీ వర్డ్స్లో?
Thank you. నేను చాలా హ్యాపీ. అండ్ అంటే పని మనిషి అంటే పని మనుషులు క్యారెక్టర్లను తక్కువ చూడాలని లేదు, చెయ్యొచ్చు అనుకుంటే ఇలాంటి కాంబినేషన్ ఉన్నప్పుడు ఎంతైనా చేయొచ్చు.
అవును. ఏ
ఎస్.
సో నేను లక్కీగా ఫీల్ అవుతాను because Abhinav గారు నాకు మామూలుగా on screen, seriously on screen నేను ఆయన ఇలా ఎంటర్ అవగానే ఆయన ఎక్స్ప్రెషన్, ఆయన డైలాగ్ డెలివరీ బాగా నవ్వొస్తుంటుంది.
um. అభినవ్ అన్నది. ఆ.
బట్ అలాంటి ఆయనతో కాంబినేషన్ చేయడం వల్ల అది ఇంట్రెస్టింగ్గా వెళ్ళడం వల్ల క్లిక్ అయింది.
ఉమ్. అవును.
So very happy.
అవును.
Yeah. And కొన్ని సీన్స్ అయితే చెప్తా, అని వాళ్ళకి ఆటోమేటిక్ చూస్తే అర్థమవుతుంది.
ఓకే,
అండ్ అక్కడ సుస్సు పోసేది అయితే ఆ సీన్లో అభినవ్ అన్న వాళ్ళతో గొడవ బాగానే ఉంది, మీరు మధ్యన వచ్చి ఎందుకంటారు మా బాస్కే అంటారు, మా సార్కి మీరు పోయండి అమ్మా దొడ్డికి
ఏదైనా అంటే ఈయన నేనే అనాలి,
మీరు
అవును.
బయట వాళ్ళు ఎలా అంటారు అనేది నా పాయింట్, ఏం
అదొక
ఇది మాత్రం కరెక్టే.
అనకూడదు.
చాలా మంచి అట్సి అట్లాంటివే. ఆమ్, ఆ, ఊరికే ఏదో ఆ, ఇంటి ఓనరు పని మనిషి కంటే బియాండ్ తీసుకెళ్తాయి ఈక్వేషన్.
యా, అవును.
ఇప్పుడు మేమిద్దరం ఏమనుకున్నా కూడా ఇంట్లోపలే,
ఉమ్, ఉమ్.
అవును,
ఏ ఏమేమి వంద రూపాయలు ఇవి అంటే ఎందుకు సార్ ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని మీరు ఇది చేస్తారు ఇట్లా, అది అయిపోయింది కదా.
ఆ.
బయటికి వచ్చేసరికి మనం ఒకటి,
అవును.
ఈయన బాస్, నేను ఇంకా
మనం మనమంతా ఇంట్లో మనుషులం టైప్లో అలా.
ఉమ్. అంతే. ఆ, అదే నాకు నిజంగా ఆ బాండింగ్ అనిపించింది.
అండ్
యా యా ఇప్పుడు ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
అంటే మనం కూడా
ఇప్పుడు చిన్నప్పటి నుంచి మనతో పాటే ఉందనుకోండి, ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళతో అది ఎట్లయిపోద్ది, ఇంకా అది వాళ్ళు ప
అవును. ఉమ్. అవును.
ర్యాపో
ఆ పని వాళ్ళు అన్నట్టు ఉండదు, ఆ ర్యాపో
మన మన ఇంట్లో మనిషే. ఉమ్.
ఫ్యామిలీలో ఉంటుంది.
ఉంటుంది అది.
అవును.
అవును.
ఎందుకంటే ఫ్యామిలీలో విషయాలు వాళ్ళకు తెలుస్తాయి, వాళ్ళు కొన్నిసార్లు హెల్ప్ చేస్తారు.
ఆ.
Their word is also sometimes will help.
అవును. అవును.
And అలానే ఇంట్లో కూడా ఏదో తక్కువ చేసో లేకపోతే అజమాయిషి అట్లా ఉండదు.
అవును
మళ్ళా
ఉమ్.
అవును అవును.
రెస్పెక్ట్ రెస్పెక్ట్ చిన్న చిన్న
ఎస్
అవును.
పంచ్ డైలాగ్స్ లాగా
ఎస్ అవును.
ఆ.
చూసాలేండి సార్ ఇలాంటివి.
ఇట్లాంటి
యా, కానీ ఆ క్యారెక్టర్స్ని తీసుకెళ్ళడం రాయడం కూడా గ్రేట్ అండి.
ఆ. అవును. అవును. నిజంగా.
Because ఎక్కడ లిమిట్ క్రాస్ చేయకుండా పని మనిషి పని మనిషి, అట్ the same time ఆ ర్యాపో కూడా కొంచెం ఫన్నీ వేలో హెల్దీగా ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్. అక్కడ నిజంగా నాకు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ రిలేషన్షిప్ అనిపించింది.
టామ్ అండ్ జెర్రీలో ఉంటుంది యాక్చువల్లీ.
ఆ, ఉమ్.
కాదు, ఎండింగ్ వీళ్ళకి తెలియదు ఇంకా ఎవరికి.
అవునా?
వీళ్ళు
అక్- మాకు అక్కడికి
ఓకే,
చూశారు త్రీ త్రీ
ఆపేశారు.
త్రీయే చూసారు.
ఎపిసోడ్స్.
వీళ్ళకి ఇంకా తెలియదు. ఎండింగ్ అసలు చూస్తే ఆ,
ఎండింగ్ చూస్తే ఆ బాండింగ్ ఓకే సూపర్ అసలు వీళ్ళు అన్న ఫీలింగ్ వస్తుంది.
ఆ. సో అక్కడికే మాకు ఒకటి ఇచ్చేసారులే అని పదేసార్లు దొడ్డికి దొడ్డికి విన్నప్పుడు విన్నప్పుడు మాత్రం అలా ఉన్నా బాగా అక్కడ కన్వే అయిందనమాట.
yeah. అవునవునవును
నిజంగా అంటే ఒక సిరీస్ నిన్న సీరియస్లీ ఈ మధ్యన ఫన్ వేలో తీసుకెళ్ళాలంటే ఒక మూవీలో చూసుకున్నా ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకే లాగగలరు, అంతకు మించి
అవును.
అవును అవును ఉమ్,
దాన్ని లాగాలంటే చాలా ఉంది. ఒక సిరీస్ మొత్తం ఎపిసోడ్కి ఎపిసోడ్కి రీచ్ని పెంచుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. మేము ఫస్ట్ ఎపిసోడ్ చూసే కానీ ఓకే ఫస్ట్ దానికన్నా ఇది మనకి బాగుంది, మళ్ళీ సెకండ్ ఎపిసోడ్ సెకండ్ థర్డ్ వేసి సెకండ్ అన్నారు మాకు టూ ఎపిసోడ్లే ఓన్లీ మీడియాకి అన్నారు.
అవును.
మళ్ళీ మేము మా పిచ్చి తట్టుకోలేక థర్డ్ వేసారు.
<laughs>
అక్కడి నుండి ఏం జరుగుతుందని షాకు. అంటే ఈ రైటర్ కూడా రాసే విధానం కూడా ఇలాగా అప్ అండ్ అలా పెంచుకుంటూ వెళ్తున్నారు అనమాట. సో మీకు ఎలా అనిపించింది అది ఫైనల్గా?
ఫ్యాంటాస్టిక్ రైటింగ్ అన్న, నేను నిజంగా చెప్తున్నా, the first credit should go to Pradeep Advaitam అన్న, విజయ్ నామోజు, కార్తిక్ ఆనంద్, ముగ్గురు అసలు భలే.
అవునా?
They're a very good team. I think they know each other for a very long time. Vijay Namoju అన్న, ప్రదీప్ అద్వైతం అన్న, మా director Arun, first season Teja direction, ఇప్పుడు సెకండ్ సీజన్కి అరుణ్.
అవును అవును అవును
అరుణ్ అన్న కూడా మాకు, నాకే వీళ్ళందరూ తొమ్మిది పదేళ్ళ నుంచి బాగా తెలుసు.
అదే
వాళ్ళకి వాళ్ళు పని చేసుకుంటూ వాళ్ళకి అట్లా టెన్ ఇయర్స్ నుంచి they have so seamless understanding ఉంటుంది వాళ్ళకి.
అదే
ఇప్పుడు ఒక ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్, పదేళ్ళ నుంచి ఉన్న ఫ్రెండ్స్ కూర్చొని ఒకటి ఏదైనా పని చేస్తే ఎలా ఉంటుందో, పెళ్ళికి పని చేశారు అనుకోండి ఎలా ఉంటుంది, పని అయిపోద్ది, అది పెద్ద కష్టం తెలియకుండా పని అయిపోద్ది.
అవును దుమ్ము లేచిపోద్ది. అదే అవును
అట్లా they are very good together. And వాళ్ళ థాట్ ప్రాసెస్ అది పేపర్ మీదకి రావడం, time season one to season two కరెక్ట్గా సీజన్ వన్ అయిపోయింది, ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అయింది లాస్ట్ ఇయర్.
అవును అవును
మే ఎండ్కి they are asking for dates season టూకి.
బా షాక్.
నేనన్నా మే డేట్స్ ఏందిరా, అరే ఫస్ట్ స్క్రిప్ట్ ఏంటి అది ఏంటని. మే మే జూన్ అనుకుంటా, జూన్ ఎండ్ వరకు I read the whole script.
బా
Seven episodes, last time six episodes, ఇప్పుడు సార్ సెవెన్ ఎపిసోడ్స్.
అవును సెవెన్ ఎపిసోడ్స్.
నేను అది చదివి అవి వెంటనే నేను ఇదైతే భలే రాశారు, చాలా బాగా ముందరికి తీసుకెళ్తుంది కథని.
అవును
అండ్ కామెడీ ఎక్కడిదక్కడ కామెడీ ఉంటుంది, మీరు చూసారు.
అంతే కదా మొత్తం ఓవరాల్ ఇంకా.
అండ్ ఈ సిరీ ఈ సిరీస్ హిట్ అవ్వడానికి మెయిన్ రీజన్ కూడా అదే, హెల్దీ కామెడీ.
అవును, హెల్దీ కామెడీ,
అదే అదే అదే
ఎక్కడ అట్లా ఓవర్గా ఉండదు, క్లీన్ కామెడీ.
yes, clean clean and అది టోటల్ నిజంగా that credit should go to writers.
Right.
అవును.